ప్రతి ఒక్కరి జీవితంలో మైండ్ సెట్ షిఫ్ట్ చాలా అవసరమని ప్రముఖ నటుడు చిరంజీవి అన్నారు మంత్రి నారాయణ కుమార్తె శరణి రచించిన మైండ్ సెట్ షిఫ్ట్ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఈ కార్యక్రమంలో చంద్రబాబుతో కలిసి చిరంజీవి పాల్గొన్నారు ఉదాహరణకి నన్ను నేను చెప్పుకుంటే నా గురించి సాదాసిదా కుటుంబంలో పుట్టి ఒక మామూలుగా ఒక డిగ్రీలో యావరేజ్ మార్కులతో చేసిన తర్వాత ఏం చేయాలి ఎలా చేయాలి అని అనుకుంటే నా తల్లిదండ్రులు నన్ను గైడ్ చేసేంత నాలెడ్జ్ కూడా వాళ్ళకి లేదు అలాంటి టైంలో నాకు నేనుగా నాకు అనిపించింది నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ యాక్టింగ్ టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు ఒక డ్రామా వేశాను బెస్ట్ యాక్టర్ వచ్చింది కాలేజీ డేస్లో ఇంకో డ్రామా వేశాను అది బెస్ట్ యాక్టర్ వచ్చింది అది డాక్యుమెంటెడ్ ఇట్స్ పూల్ ప్రూఫ్ సో నాకు అనిపించింది ఓహో మనలో గొప్ప నటుడు ఉన్నారన్నమాట మనం కానీ ట్రై చేస్తే సినిమా ఇండస్ట్రీలో ఒక లెవెల్లో ఉండొచ్చు అనమాట ఎందుకు వెళ్ళకూడదు మన సినిమా ఇండస్ట్రీకి అని అనగానే ఎవరితో మాట్లాడినా సరే ఏ సినిమా ఇండస్ట్రీ తక్కువ అనుకున్నావా నీకు వాళ్ళు ఉన్నారా నువ్వు వెళ్ళగానే పెద్ద గొప్ప అందగాడేవా నువ్వు వెల్కమ్ చేసేస్తారా అంటూ అందరూ నెగిటివ్గానే అనేవాడు అదే సహజం ఎందుకంటే ఇండస్ట్రీకి వెళ్ళి పాడైపోయిన వాళ్ళు అధిక సంఖ్యలో కనబడుతున్నప్పుడు నేను ఎక్కడో లింగులు ఇటుకోమంటూ నర్సాపురం మొగల్తూరు ప్రాంతం నుంచి వెళితే కనుక ఎంకరేజ్ చేసే బయలు ఉన్నారో వెళ్ళరా అనేవాళ్ళు ఎందుకు ఉంటారు కానీ లోపల నా తపన అంత అయితే లేదు ఖచ్చితంగా వెళితే వెళ్ళాలి అనిపించింది అదే విషయం అమ్మా నాన్నలు చెప్పాను మైండ్ షిఫ్ట్ గురించి మాట్లాడుతున్నాను అమ్మా నాన్నలు చెప్తే నువ్వు వెళితే నీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళు కానీ ఏదైనా జరగచ్చు రేపు వదో రాణించచ్చు రాణించకపోవచ్చు అలాంటి పరిస్థితుల్లో టైం వేస్ట్ కాకుండా ఇంకో కోర్స్ కూడా చేస్తే నువ్వు చెన్నై వెళ్తానంటున్నావు నీ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్తో పాటు ఇంకో కోర్స్ కూడా చేస్తే బాగుంటుంది కదా సపోజ్ ఇది రాణించలేదు ఇంకో దాంట్లోకి వెళ్తావు టైం వేస్ట్ కాదు అంటే వాళ్ళ మాట కాదలేక ఏమో బొమ్మ పైకి సరితే కాయిన్ బొమ్మ పడచ్చు బస్సు పడవచ్చు జీవితంలో ఇది మనం ఊహించి చెప్పలేం అనే ఉద్దేశంతో నేను ఏం చేస్తానంటే ఐసీడబ్ల్యూఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాస్ట్ అకౌంటెన్స్ అండ్ వర్క్స్ ఆఫ్ ఇండియా ఇది ఎగ్మూర్లో ఉంటుండేది చెన్నైలో అక్కడ నైట్ కాలేజీ చేస్తూ పగలంతరిమో ఫిలిం ఇండస్ట్రీలో ట్రైనింగ్ తీసుకుంటూ అలాగా రెండు జోడు గుర్రాల స్వారీ లేదా రెండు పడవల మీద ప్రయాణం చేయడం ప్రయత్నం చేశారు కానీ ఎక్కడో నాకు ఇష్టం లేనిది అంతంత మాత్రంగా తప్పదని చేయబట్టేటువంటి ఐసీడబ్ల్యూఏ కోర్సు మీద నాకు నిరాశకత కలిగింది దాన్ని నెమ్మదిగా దానికి తెలివదు కాలు ఇచ్చేసి వదిలేశారు ఆ తర్వాత ఫిలిం ఇండస్ట్రీలోనే నేను ఏమో ఏవైనా చేయాలి చావో రేవో బతుకో చావు ఇక్కడే ఉండాలి మనం ఇందులో చేయాలి ఎప్పుడైతే నేను ఒక డెసిషన్ తీసేసుకున్నానో నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నేను కష్టపడి పనిచేయాలి నేను ఇందులో సాధించాలి ఏమైనా అయ్యి తీరాలంటూ చాలా స్ట్రాంగ్గా నేను అనుకున్నాను లేకపోతే నాకు జీవితం లేదనుకున్నాను అలాంటి పరిస్థితుల్లో సినిమా ఇండస్ట్రీలో ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను ట్రైనింగ్ తీసుకోవడం ఏంటి సినిమా అవకాశాలు రావటం ఏంటి అవి సద్దిగా పరుచుకోవడం ఏంటి దాన్ని ద బెస్ట్ నేను చూపించుకోవడం ఏంటి అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్స్ వీళ్ళందరి చేత వావ్ అనిపించుకోవడం ఏంటి అందరి దృష్టి నా మీద ఉండేలాగా నేను ఎక్కువగా యాక్టివ్గా ఉన్నటువంటి ఇవన్నీ నాకు దోహదపడి సినిమాల సినిమా సినిమాల సినిమా అలా అలాగ అంచగా అంచగా నేను ఈ రోజున మీరు చూసిన ఈ స్థాయికి నేను వచ్చాను ఇక్కడ ఏంటంటే ఏమైనా సరే రెండు చేద్దాం ఏవో జీవితం ఏమవుతుందో అనే అభద్రతా భావంతో ఉండే కంటే కాదు ఖచ్చితంగా అనుకుంటే సాధించవచ్చు నాలో టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది సాధించగలను కాబట్టి అది వద్దు అనుకుంటూ మైండ్ షిఫ్ట్ చేసుకుని దీని మీద ఫోకస్ పెట్టాను సరే అక్కడే నేను సఫలీ కూర్చుని అదే షరాణి చెప్పేది ఎక్కడ డౌట్ ఉండకూడదు ఆ ప్రొఫెషన్ నీకు ఇష్టమైన దాని ప్రొఫెషన్ అయ్యి ఉండాలి దాని మీద నువ్వు ఇంట్రెస్ట్ పెంచుకోవాలి అది సాధించడానికి కష్టపడి పనిచేయాలి ఒళ్ళొంచి పనిచేయాలి అది కూడా స్మార్ట్గా పనిచేయాలి వీటి అన్నిటితో పాటు మన వ్యక్తిత్వం మన బిహేవియరు మన మంచితనం ఇవన్నీ కూడా యాడెడ్ ఫ్లేవర్ అది చక్కటి అందాన్ని ఇస్తాయి వెళ్తున్నాయి బాటలో అది చాలా ఇంపార్టెంట్ చాలామంది అత్యున్నత స్థానానికి వెళ్ళిపోతుంటారు కానీ క్యారెక్టర్ లేకపోతే వాళ్ళు ఎంత ఎత్తుకెళ్ళినా సరే సర్లే పెద్ద చేసేలా అని అంటారు అది ఎంత లేదన్నా సరే ఆ క్యారెక్టర్ కూడా నీకు లేని అందాన్ని తీసుకొస్తుంది నీ కష్టానికి మరింత అంద దిగునీకృతం అవుతుంది నీ ఫలితం కూడా అంత బాగా ఉంటుంది కాబట్టి మైండ్ సెట్కి షిఫ్ట్ అనేది చాలా చాలా అవసరం ఆ రకంగా షరాణి చేసేటువంటి ప్రయత్నం సఫలీకృతం అవుతుంది చాలామంది రీచ్ అవుతుంది చాలామంది లబ్ధిదారులు పొందుతారు అండ్ చెప్పాలంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చిన్నతనం నుంచి కాలేజీ రోజు నుంచి నాయకత్వ లక్షణాలతోటి అక్కడ నాయకుడిగా కాలేజీలో ఉంటూ అక్కడి నుంచి తనకి ఇష్టం ఈ ఫీల్డ్ రాణించాలి నా రాష్ట్రానికి సేవలు చేయాలి ఇక్కడ ఏవైనా సరే అవ్వాలి అనే అకుంఠిత దీక్షతో అయ్యారు ఆ రోజున రామారావు గారు ఉంటారని ఆయన పాలిటిక్స్కి వస్తారని కాదు ఆయన మీద నమ్మకం ఆయన అట్లా ఏ మారుమూలు ఉన్నా నేను ఎట్లయితే యాక్టింగ్ మీద నా నమ్మకంతో నేను ఎలా ఉన్నాను అలాగే నాయకత్వ లక్షణతోటి పాలిటిక్స్లో రావాలి రాణించాలి ఇతో ఎంతో సేవలు చేయాలని అనుకున్నారు కాబట్టి నాయకుడిగా స్టూడెంట్ నాయకుడిగా విద్యార్థి నాయకుడిగా ఉన్న ఆయన పాలిటిక్స్లో రావడం ఏంటి అనుకోని పరిస్థితుల్లో అవకాశాలు వస్తే వాటిని చేజిక్కించుకుని వాటిని ఆసరాగా తీసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున మనం చూసినటువంటి అద్భుతమైనటువంటి ఒక నాయకుడిగా ఎదిగారు ఆ ఆయన దిశానిర్దేశంలో ఆయన నాయకత్వంలో హైదరాబాద్ దగ్గర నుంచి ప్రతి నగరం అంటే ఫస్ట్ ఇండియాలో ఆఫ్టర్ బెంగళూరు మళ్ళీ అలాంటి ఐటీ నగరం అంటే ఎంత విజనరీ అంటే ఫ్యూచర్లో ఇది డెఫినెట్గా ఈ రోజున మనం అనుకుంటున్నామే డిజిటలైజేషన్ ఆ రోజున అంత ఉధృతంగా లేదు అలాంటి దాన్ని అవి తీరుతుంది ఆయన అన్నారే ఆయన మైండ్ సెట్ ఆ రోజు అలా షిఫ్ట్ చేసుకుని దానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి ఈ రోజున ఐటీలో కానివ్వండి అతను డిజిటలైజేషన్లో కానివ్వండి ఇదిగో ఈ రోజున ఏ ఐలో కానివ్వండి ఆ స్థాయికి వెళ్ళటానికి నాంది పలిక మంచి రోజులు వస్తాయని కన్వెక్షన్ తల్లితే కనుక అలాంటి అబ్స్ట్రగల్స్ని ఓవర్కమ్ చేయగలం దానికి గాను నువ్వు నీ మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని కోల్పోకూడదు ఇక్కడ నిలబెత్తున్న నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు ఐ కెన్ సీ దాట్ యు హెవ్ టర్న్డ్ యువర్ చాలెంజెస్ అండ్ హర్డల్స్ ఇన్ లైఫ్ ఆస్ సక్సెస్ స్టోరీస్ అండ్ ఇన్ టు సక్సెస్ స్టోరీస్ అండ్ సిబిఎన్ గార్ జర్నీ ఆర్ చిరంజీవి గార్ జర్నీ ఐఎమ్ షోర్ ఇట్స్ నాట్ ఈజీ కానీ ప్రతి ఒక్క మెట్టు పైకి పైకెళ్తూ ఉంటే వెన్ వీ కమ్ ఔట్ ఫ్రమ్ దోస్ స్ట్రగల్స్ అండ్ వెన్ వీ టేక్ దోస్ లెర్నింగ్ వీ క్రియేట్ లెగసీ